Welcome to Neti Charitra News channel.
వాళ్ళ ఏకాగ్రత ఎంత గొప్పగా ఉందో దాన్ని బట్టే తెలియజేస్తుంది. నేను వచ్చిన క్రమంలో మన ఉపాధ్యాయులు కానీ మేడం కానీ చెప్తున్నారు, చాలా సిన్సియర్ స్టూడెంట్స్. నేను ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇట్లాంటి అబ్బాయిని చూడలే, ఇట్లాంటి వరుణ్ తేజ్ లాంటి అబ్బాయిని చూడలే, లేకపోతే ఇంత మంచి వాతావరణం చూడలేదనేది మన టీచర్స్ అందరూ కూడా చెప్పడం అనేది కూడా మన అదృష్టంగా భావిస్తున్నాం. అందుకే మిమ్మల్ని ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క పిల్లల్ని ఇప్పుడు వచ్చే జూన్ మాసంలో వారిని అందరినీ కూడా ఇక్కడక్కనే పంపిస్తామని చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందరు కూడా నాతో పాటు ప్రమాణం చేయాలా? చేద్దామా? బయట ప్రైవేట్ స్కూల్లో ఉన్న తల్లిదండ్రులు ఒక్కసారి లేవండి. రాలేదేంది? సరే, వారికి మళ్ళొక సందేశం ఇస్తా. వారిని అందరినీ కూడా, వాళ్ళ పిల్లలందరినీ కూడా వచ్చే జూన్ నుంచి వాళ్ళ పిల్లలందరినీ కూడా ఇక్కడికే పంపించాల్సిందిగా. ఎందుకంటే మన టీచర్లందరూ కూడా ఏక్సే బడకర్ ఏకంటారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళది వాళ్ళకే ఒక ఏమంటారు గ్రాఫ్ తయారు చేసుకున్నారు. మేడం కవిత మేడం ఉన్నది, తను ఎక్కడ ఉన్నా కానీ స్కూల్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోవడానికి తన ప్రయత్నం. గోపాల్ సార్ కానీ మిగతా సార్లు కానీ నాగరాజ్ సార్ మూడు రోజుల్లోనే ఆ పిల్లల్ని నేర్పించడం కానీ గతంలో కూడా చూసిన, చూడగానే ఏం చేస్తా, మన గ్రామంలో వచ్చిన ఏదన్నా కార్యక్రమం మన స్కూల్లో జరిగింది పెట్టగానే ఇమీడియట్గా నేను నా ఫోన్లో స్టేటస్ పెడతా, నా గ్రామంలో ఏం చేసిర్రు మా టీచర్లు అనేది స్టేటస్ పెడితే నా స్టేటస్ని సుమారుగా ఒక మూడు వేల మంది చూస్తారు. మూడు వేల మందికి తగ్గకుండా ప్రతి స్టేటస్ని మొత్తం నియోజకవర్గం కానీ నా మిత్రులు కానీ చూస్తారు కనుక ఇమ్మీడియట్గా ఈటీవీలో వచ్చింది రాగానే కొంత చూసిన ఏడున్నర నిమిషాలు చూడలేకపోయినా కానీ చూసి ఇమీడియట్గా ఈటీవీలనే ఏడున్నర నిమిషాలు అంటే మన పంతులు ఎంతగానో చెప్తుర్రో అని చెప్పి సంతోషపడి ఇమీడియట్గా దాన్ని స్టేటస్గా షేర్ చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఏ సందర్భమైనా సరే నాకు తెలిసి పది సంవత్సరాలు అవుతుంది. ఆగస్టు రెండు వేల పదహారులో మొదటి రోజు ఆగస్టు మొదటి తారీఖు నాడు మొట్టమొదటిసారి స్కూల్లో సమస్యలు ఉన్నాయని చెప్పి మన యూత్ పిల్లలు చెప్పగానే ఇక్కడికి రావడం జరిగింది. రాసుకున్న రాసుకొని సమస్యలన్నీ కూడా రాసుకొని పదిహేనవ ఆగస్టు రోజు ఆ ఫర్నిచర్ అంతా పంపిస్తానని చెప్పి ఆ ఫర్నిచర్ అంతా కూడా పదిహేనవ ఆగస్టు రోజు పొద్దున పొద్దున్నే లారీ ఇచ్చి మొత్తం కూడా ఫర్నిచర్ పంపించిన. అట్లా ఈ స్కూల్తోని నాకు అనుబంధం ఏర్పడింది. దాని తర్వాత గ్రామంలో కూడా ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిండు. గెలవగానే ఎమ్మెల్యే గెలవక ముందు బస్సు లేకుండే, బస్సును వేసుకొని ఎమ్మెల్యేని వేసుకొని మొట్టమొదటిసారి మన గ్రామానికి రావడం జరిగింది. దాని తర్వాత గ్రామంలో చివరి నుంచి గంగ వరకు రోడ్డు కావాలా. రెండు వేల పద్నాలుగుల గంగ నుంచి రోడ్ మన ఊరు నుంచి గంగ వరకు కోటిన్నరతోని అప్పుడు మనం రోడ్ వేసుకున్నాం. మళ్ళా మొన్నటిసారి మన ప్రభుత్వం రాగానే హైవే నుంచి ఇక్కడి వరకు గత ప్రభుత్వం శాంక్షన్ చేసిందే కానీ ఆ కాంట్రాక్టర్కి నిధులు ఇప్పించి ఇమ్మీడియట్గా ఆయన రిక్వెస్ట్ చేసి మొదటి కార్యక్రమం చిట్టాపూర్ నుంచి మన గ్రామానికి డబల్ రోడ్ వేసుకున్నాం. అట్లనే ఈ యొక్క మనం నిలబడ్డ ప్రెమిసెస్ ఉంది, ఇది గతంలో మంచిగా లేకుండే, దీనికి ప్రభుత్వ నిధుల నుంచి ఐదు లక్షల రూపాయలు పెట్టి మనం దీన్ని కూడా అభివృద్ధి చేసుకున్నాం. ఇప్పుడు కూడా మీకు హామీ ఇస్తున్నా, రేపటి నాడు మన గ్రామ మన స్కూల్లో ఏదైనా సమస్య ఉన్నా సరే, ఫర్నిచర్ సమస్య ఉన్నా చెప్పండి, తప్పకుండా తొందరలోనే అది కూడా సమకూరుస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఇప్పుడు ఏం జరిగిందంటే రెండు వేల పద్నాలుగులో జీవన్ రెడ్డి అనే ఎమ్మెల్యేని గెలిపించడానికి కొంత ఆస్తులు అమ్ముకొని ఆయనను గెలిపించడం జరిగింది. మళ్ళా తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో పోటీ చేసి మళ్ళీ ఆస్తులు అమ్ముకున్నా. రెండు వేల ఇరవై మూడులో మొన్నటిసారి కూడా మళ్ళా పోటీ చేసి మళ్ళీ కొంత ఆస్తులు అమ్ముకోవడం జరిగింది. మనం ఏమంటాం, ఊర్లో ఒక పిల్ల ఒక అమ్మాయి బిడ్డ పెళ్లి చేస్తే అబ్బ పాపం మొన్ననే బిడ్డ పెళ్లి చేసిండు బాగా అవస్థలవుతున్నట్టున్నది అంటారు. నేను సుమారు నాకు తెలిసి ఒక నాలుగైదు వందల మంది పెళ్లిళ్ళు చేసింటా. ఆ పైసలతోని నాలుగైదు వందల మంది పెళ్లిళ్ళు చేయొచ్చు.
అట్లా రకరకాలుగా ఇబ్బందులు పడుతూ ఇక్కడి దాకా వచ్చిన. కానీ మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, అందరూ కూడా మన గ్రామంలో ఉన్న పిల్లలందరినీ కూడా రేపు వచ్చే జూన్ నుంచి ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడికే పంపించాల్సిందిగా ప్రతి గ్రామస్తులందరినీ కూడా కోరుతున్నా. అట్లనే ఇందాక వరుణ్ తేజ్ కూడా మంచి బాలుడు, మంచిగా చదువుతున్నాడు, చాలా ప్రతి దాంట్లో కూడా నంబర్ వన్ అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వరుణ్ తేజ్ కాదు, ఈ రోజు నుంచి ఎవరైనా సరే త్రిబుల్ ఐటీలో మన గ్రామం నుంచి సెలెక్ట్ నా తరపున ఇస్తానని చెప్పి కూడా హామీ ఇస్తున్నా. అట్లనే దాని తర్వాత వారికి ఇంకేదైనా పై చదువులు ఏదైనా అవసరం ఉన్నా సరే తప్పకుండా నా వంతు సహాయం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అంతేకాకుండా మన గ్రామంలో కూడా మొన్నటికి మొన్న మనం చూసినాం ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్ల కూడా మన మండల్లోని మన గ్రామాన్నే పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ఎవరికైతే ఇండ్లు లేవో వారికి అందరికీ కూడా ఇప్పించే కార్యక్రమం చేసినాం. ఏదున్నా సరే ఈ ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం ఉంటది, ప్రజాపాలన ఉంటది. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా విద్య, వైద్యం మీదనే ప్రధాన దృష్టి పెడుతుంది. విద్య కూడా నేను ఎక్కడ స్కూల్లో పక్కన సుర్బిర్యాల్ స్కూల్కి సుమారు ముప్పై లక్షలు పెట్టినట్టున్నా, క్లాస్ రూమ్స్ తక్కువ ఉన్నాయని చెప్తే ముప్పై లక్షలు శాంక్షన్ చేసిన. అట్లనే ప్రతి గ్రామంలో ఎక్కడ స్కూల్లో నిధులు కావాలని చెప్పినా కానీ దానికి మనం నిధులు ఇవ్వడం జరిగింది. రేపటి నాడు మీరు కూడా ఏదన్నా సమస్య ఉన్నా సరే ఏదున్నా కానీ చెప్పండి, మీకు ఇమీడియట్గా కాంట్రాక్టర్ని పంపించి ఆ యొక్క కార్యక్రమం అదొక పనిని తొందరగా కంప్లీట్ చేస్తా అని చెప్పి కూడా హామీ ఇస్తున్నా. పిల్లలందరూ కూడా మంచిగా చదువుకోండి. మీకు ఎక్కడ ఏ సందర్భంలో అవసరం ఉన్నా సరే తప్పకుండా ఫోన్ చేయండి, మీకు అన్ని విధాలుగా నేను సహకరిస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులకి, ముఖ్యంగా మా పంతులమ్మకి, పంతులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకొక ముఖ్య సందేశం, ఇందాక మన మన నాగరాజ్ సార్, ఏం మన తెలుగు పండిత్ నాగుల రాజన్న ఒక రాజేందర్ గారు ఒక మంచి మాట చెప్పిండు. నాగుల రాజేందర్ పోయిండు, తర్వాత నాగరాజు వచ్చిండని. నిజంగా కూడా మంచి సమయంలో మన దగ్గర ఉన్న స్టాఫ్ అందరూ కూడా ఏక్సే బడ్కర్ ఏకున్నారని చెప్పి కూడా తెలియజేస్తూ వారికి కూడా ఏ సందర్భంలో ఎక్కడ అవసరం ఉన్నా సరే నా వంతు సహాయం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మీడియా మిత్రులకు కూడా కొంత ఈ యొక్క యాభైవ యానివర్సరీ దాన్ని కూడా కొంత గొప్పగా కవర్ చేయాల్సిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
గౌరవనీయులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ పొద్దుటూరి వినయరెడ్డి గారికి, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సార్, నేను ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్. మాకు జూన్లో ప్రభుత్వం వారు కంప్యూటర్లు అందిస్తామని చెప్పారు. దయచేసి మీరు దానికి సంబంధించినటువంటి ఫర్నిచర్ సమకూరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మిగతా
కంప్యూటర్ సంబంధించిన టేబుల్స్, చైర్స్, అదే రకంగా డెస్కులు ఎన్ని కావాలనో అది కూడా రాసిస్తే వచ్చే జూన్ మన నెక్స్ట్ అకాడమిక్ స్టార్ట్ అయ్యేలోపు ఆ ఫర్నిచర్తో పాటు ఈ యొక్క గ- గొప్పగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినందుకు అదనంగా ఈ యొక్క స్కూల్కి ఎనిమిది కెమెరాలతోని ఏదైతే సీసీ కెమెరాలు ఉంటాయో దాన్ని కూడా సమకూరుస్తానని చెప్పి కూడా హామీ ఇస్తూ ముగిస్తున్నాను. Thank you very much అందరికీ.
రోజు నా కోమన్పల్లి గ్రామంలో జెడ్పిహెచ్ హై స్కూల్లో ఫిఫ్టీ ఎయిత్ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ నిర్వహించుకోవడం జరిగింది. మరి కవిత మేడం గారు, మిగతా స్టాఫ్ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించారు. గతంలో చాలా సమస్యలు ఉండే, కొంతమేరకు సమస్యలు మనం తీర్చడం జరిగింది. అదే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానంగా విద్య, వైద్యం మీద ప్రధాన దృష్టి పెట్టడం జరిగింది. అంతేకాకుండా రానున్న నెల రోజుల్లో ఇక్కడ ఒక ఐదు కంప్యూటర్స్ కూడా వస్తున్నాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ఫర్నిచర్ కానీ, ఈ స్కూలుకు సంబంధించి ఎటువంటి అవసరం ఉన్నా కానీ నా వంతు సహాయం చేస్తానని చెప్పి తెలియజేయడం జరిగింది. అదే రకంగా ఇక్కడ నుండి రానున్న రోజుల్లో త్రిబుల్ ఐటీకి చాలా మంది పిల్లలు ఉత్తీర్ణులు కావసే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. వారికి కూడా ఉత్తీర్ణులైతే వారికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఏదున్నా సరే, నా గ్రామంలో ఎటువంటి సమస్య ఉన్నా సరే తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
Thanks for watching. Like, share and subscribe.